మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి rajamandry rural MLA Gorantla Butchaiah Chowdary నిప్పులు చెరిగారు. తిరుపతి లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి అపరాధం చేశాడని, అందుచేత అతడు శిక్షించబడాలని ఆయన పేర్కొన్నారు. హిందూ ధర్మాన్ని మంట గల్పిన జగన్ తిరుపతిని అపవిత్రం చేశారని ఇవాళ రాజమండ్రిలో బుచ్చయ్య ఆరోపించారు.
చర్చికి వెళ్తే చర్చి ఆచారాల ప్రకారమే మనం నడుస్తాం. ప్రేయర్ మధ్యలో జోక్యం చేసుకోవటం కానీ లేక విరుద్ధంగా సౌండ్స్ చేయటం కానీ చేయం. అలాగే మసీదుకి వెళ్ళినప్పుడు నమాజ్ పఠిస్తున్నప్పుడు ఎక్కడ వాళ్ళం అక్కడ ఆగిపోతాం, మైకులు కూడా ఆపేస్తాం. అది గౌరవించడం, ఒక మతాన్ని ఒక మతం గౌరవించడం. అలాగే హిందూ ధర్మంలో ధర్మశాస్త్రాల ప్రకారం దేవాలయాలు నడుస్తాయి. దాని ప్రకారమే ఆగమశాస్త్రాల ప్రకారం విగ్రహ ప్రదర్శనలు చేసినా క్రతువులు చేసినా ఒక పద్ధతిగా నడుస్తాయి. వేల సంవత్సరాల ఆచారాలు అవి. భారతదేశంలో అత్యంత పురాతనమైన ప్రసిద్ధి చెందిన దేవాలయం తిరుపతి వెంకటేశ్వర దేవాలయం. ఎవరైనా ఇతర మతస్థులు సందర్శించవచ్చు, వెళ్ళకూడదని ఏమీ లేదు, ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ వెళ్ళేటప్పుడు పరమతస్థులు డిక్లరేషన్ ఇవ్వటం, నేను పలానా మతానికి చెందినవాడిని అయినా కూడా నమ్మకంగా వెంకటేశ్వరుని దర్శించుకోవడానికి వచ్చామని డిక్లరేషన్ ఇస్తారు. మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి గారు ఇవాళ హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నారు. ఇది భారతదేశమా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. గుడికి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలని ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు క్రైస్తవం తీసుకున్నావు, అందరికీ తెలుసు. హిందూ ధర్మం ప్రకారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరిగితే నీ భార్యను తీసుకెళ్ళావా? భార్యాభర్త వెళ్ళటం రివాజు, తరతరాలుగా వస్తున్న ఆచారం అది. కృష్ణదేవరాయల దగ్గర నుంచి కూడా భార్యా సమేతంగా వెళ్ళి క్రతువులు చేసేవాడు. ఇవాళ నువ్వు పరమతస్థుడు అయ్యుండి డిక్లరేషన్ ఇవ్వాల. అదేమంటే నేను ముఖ్యమంత్రి, నా ఇష్టారాజ్యం అన్నావు. గుడిని అపవిత్రం చేశావు. హిందూ ధర్మాలను మంట గడుపుతూ అవినీతికి కేంద్ర బిందువుగా మార్చావు. నీ అవినీతి కేసుల నుంచి బయటపడటం కోసం ఎవరెవరినో తెచ్చి ప్రభావితం చేయగిన వాళ్ళంతా బోర్డులో టీటీడీ మెంబర్లుగా వేసుకున్నావు. ఢిల్లీ, బాంబే లాంటి కేంద్ర బిందువుగా ఉన్న సంస్థలను ప్రభావితం చేయటం కోసం బోర్డును వాడుకున్నావు.
నీ బాబాయ్ హత్య కేసు గురించి బయటపడాలని, నీ ఈడీ కేసు నుంచి బయటపడటం కోసం తిరుపతిని ఒక వేదికగా వాడుకున్నావు. న్యాయమూర్తులను ప్రభావితం చేయడం కోసం ప్రయత్నం చేశావు. వివిధ సంస్థలను ప్రభావితం చేయడం కోసం దైవ దర్శనాన్ని ఒక కేంద్రంగా వాడుకున్నావు. నీకు నమ్మకం లేదు. ఇవాళ చెప్పావు నువ్వు వెంకటేశ్వర మీద నమ్మకం లేదని. ఇవాళ ఎందుకు ప్రయత్నం చేశావు? ఒక లడ్డు విషయమే కాదు, అనేక తప్పులు జరిగినాయి. వెంకటేశ్వర స్వామి ఆస్తులు కబ్జా చేశారు, మఠవాస్తులు కబ్జా చేశారు, నిధులను కైంకర్యం చేశారు, అక్కడ ప్రమాణాలన్నీ మంట కలిపేశారు, హిందూ ధర్మాన్ని నాశనం చేశారు. ప్రతి నిధులు హిందూ ధర్మాన్ని కాపాడడం వెచ్చించిన ప్రతి నిధిని కబ్జా చేశారు. ఈ రోజున మళ్ళా తిరుపతి వెళ్తానని బయలుదేరావు. వాళ్ళు అడిగింది ఒకటే, నువ్వు వెళ్ళు దర్శనం చేసుకో, కానీ డిక్లరేషన్.